Bayya Sunny Yadav the famous moto vlogger. Bayya Sunny Yadav నిజ జీవితంలో ఎలాంటి వ్యక్తి, అతని గురించి మాట్లాడడానికి అతని గురించి నాకేం తెలుసు, నాకు ఎలా తెలుసు, అతని గురించి మాట్లాడే అర్హత నాకుందా లేదా, మీరే కామెంట్ సెక్షన్ లో వీడియో మొత్తం చూసిన తర్వాత కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీరు ఇంకా ఈ వీడియోని లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ టెక్ కంటెంట్ వీడియోస్ కోసం, మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు బయ్య సన్నీ యాదవ్ గురించి ఫస్ట్ తెలియాలంటే నా గురించి మీకు తెలియాలి. నేను నా పేరు రచ్చా రాజశేఖర్, మా విలేజ్ లోయపల్లి, మండలం జాజిరెడ్డిగూడెం, డిస్ట్రిక్ట్ సూర్యాపేట. నా బీటెక్ రెండు వేల పదిహేనులో అయిపోయింది. బీటెక్ అయిపోయిన తర్వాత జాబ్ చేయాలనే ఆలోచన, ఆసక్తి నాకు లేదు. నేను బిజినెస్ చేయాలనే ఆలోచనతోటి ఎయిర్టెల్ డీలర్షిప్ని తీసుకున్న రెండు వేల పదిహేనులో. రెండు వేల పదిహేనులో ఎయిర్టెల్ డీలర్షిప్ తీసుకున్న తర్వాత మనకు ఆఫీస్ ఓపెన్ చేయడానికి షట్టర్ కావాలి కాబట్టి నూతన్కల్ మండలంలో మెయిన్ రోడ్డు మీద షట్టర్ని వెతకడం జరిగింది. ఆ సమయాన బయ్య రవీందర్ అంటే bayya sunny yadav వాళ్ళ నాన్న మాకు వాళ్ళ ఉండే ఇంట్లోనే షట్టర్లో మాకు పార్టీషన్ చేసుకొని ఉండండి అని మాకు ఇవ్వడం జరిగింది. రెండు వేల పదిహేనులో బయ్య రవీందర్ ఇంట్లోనే మేము మా ఎయిర్టెల్ ఆఫీస్ ని ఓపెన్ చేయడం జరిగింది. నాకు bayya sunny yadav కంటే ముందు బయ్య రవీందర్ చాలా పరిచయం. నేను వాళ్ళ ఇంట్లో షాప్ ఓపెన్ చేసిన తర్వాత రవి అన్న వాళ్ళ ఇంట్లోనే షట్టర్లో నేను పార్టీషన్ చేసుకుని ముందు ఉండేవాడిని. వాళ్ళు సైడ్ నుంచి వెళ్ళి ఇంట్లోనే వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళ మెడికల్ షాప్ సెంటర్లో ఉండేది. వాళ్ళు ఉదయం తొమ్మిది గంటలకు వెళ్తే నైట్ తొమ్మిది గంటల నుండి పది గంటల మధ్యలో వాళ్ళు వచ్చేవాళ్ళు. నూతనకల్ మన ఆఫీస్ కి మా విలేజ్ కి కేవలం పది కిలోమీటర్ల దూరమే ఉండేది. నేను లోయపల్లి నుండే ప్రతిరోజు అప్ అండ్ డౌన్ చేసేవాడిని. బాక్స్ పెట్టుకొని ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల మధ్యలో వెళ్ళి షాప్ తీసేవాడిని. ఈవినింగ్ ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో మళ్ళీ ఇంటికి వచ్చేవాడిని. రవణ కేవలం షట్టర్ని ఇరవై ఐదు వందలకే నాకు రెంట్కి ఇవ్వడం జరిగింది. ఏ ఓనర్ అయినా రెండు సంవత్సరాలకు ఒకసారి రెంట్ పెంచుతాడు. నేను అదే షట్టర్లో ఎనిమిది సంవత్సరాలన్నర ఉన్న రవి అన్న ఏ రోజు కూడా షట్టర్ రెంట్ కూడా పెంచలేదు. అంత మంచి వ్యక్తి, నాకైతే దేవుడనే చెప్పాలి. ఎందుకంటే బిజినెస్ లో ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నా అంటే దానికి రవణే కారణం. తన గురించి నేను గొప్పలు చెప్పడం లేదు. నేను యూట్యూబ్ లో హెల్ప్ చేయమని bayya సన్నీ యాదవ్ అని అడగలేదు, రవిని అడగలేదు, కళ్యాణ్ అడగలేదు. యూట్యూబ్ లో హెల్ప్ చేయమని, ప్రమోట్ చేయమని నేను అడగలేదు, వాళ్ళు చేయలేదు. కానీ ఈ రోజు బిజినెస్ లో పది సంవత్సరాలుగా సక్సెస్ఫుల్ గా రన్ చేసిన అంటే, ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉన్నా అంటే ఖచ్చితంగా దానికి రవణే కారణం. అవును కదా, ఏ ఓనర్ అయినా రెండు సంవత్సరాలకు ఒకసారి షట్టర్ రెంట్ పెంచుతాడు, ట్వంటీ పర్సెంటేజ్ పెంచుతారు కామన్ గా. నాకు ఏ సంవత్సరం కూడా అసలు రెంట్ పెంచలేదు. నేను స్టార్టింగ్ లో రెండు వేల ఐదు వందలకి షట్టర్ రెంట్కు తీసుకున్న, పార్టీషన్ చేసుకుని వాళ్ళు వెనక ఉండేవాళ్ళు, నేను ముందుండేవాడిని. ఎనిమిదిన్నర సంవత్సరాలు ఉన్నా కానీ తను నాకైతే రెంట్ పెంచలేదు. ఎందుకు ఖాళీ చేయమని అడిగిందంటే తను సెంటర్లో రెంట్ ఎక్కువైపోతుందని తన ఇంట్లోనే తన షట్టర్లోనే తన షాప్ని చేంజ్ చేసుకోవడం కోసం నన్ను ఖాళీ చేయించిందే తప్ప తను వేరే ఉద్దేశంతో ఖాళీ చేపించలేదు. బయ్య సన్నీ యాదవ్కి చదువు అంటే అంత ఆసక్తిగా ఉండేది కాదు. మరియు తను డిప్లొమాని డిస్కంటిన్యూ చేసిండు. తను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి చిన్న చిన్న అన్బాక్సింగ్ వీడియోలు చేసేవాడు. బైక్స్ అంటే చాలా ఇష్టం, మరియు మరియు స్పోర్ట్స్ బైక్ అంటే ఇంకా ఇష్టం. ఆ ఆసక్తితో ఒక కేటీఎం బైక్ తీసుకుంటూ స్టార్టింగ్ లో కేటీఎం బైక్ తీసుకున్న తర్వాత చిన్న చిన్న రైడ్స్ చేసేవాడు. ఖమ్మంలో వాళ్ళ అమ్మమ్మ ఇల్లు ఉండేది. నూతనకల్ టు ఖమ్మం తను చిన్న చిన్న ట్రిప్స్ చేసి ఆ వీడియోస్ తీసి యూట్యూబ్ లో పెట్టేవాడు. తర్వాత Nuthankal to Hyderabad, Nuthankal to Khammam videos చేసిన తర్వాత నూతనకల్ టు లడక్ ట్రిప్ వేసిన తర్వాత ఆ వ్లాగ్లో తను ఫేమస్ అవ్వడం జరిగింది, అందరికీ తెలియడం జరిగింది. ఒక సాధారణ వ్యక్తి, మిడిల్ క్లాస్ వ్యక్తి Nuthankal to Ladakh trip bike మీద వెళ్ళడం ఏంటి అని అందరు కూడా ఇటు తెలంగాణలో కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, అందరు కూడా ఆసక్తి చూపి చాలా టీవీ ఇంటర్వ్యూలోకి వెళ్ళి తను ఫేమస్ అవ్వడం జరిగింది. నాకు అలా తెలుసు బయ్య సన్నీ యాదవ్. నేను రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై మూడు వరకు వాళ్ళ షటర్లోనే ప్రస్తుతం మెడికల్ షాప్ వాళ్ళు ఓపెన్ చేసిర్రు. అదే షటర్లో నేను ఎనిమిదిన్నర సంవత్సరాలు అందులో ఉన్న బయ్య సన్నీ యాదవ్, వాళ్ళ ఇంటి పేరు బయ్య. బయ్య అంటే మనం అన్న అంటాం కదా, అలా కాదు, బయ్య అనేది వాళ్ళ ఇంటి పేరు. బయ్య సన్నీ యాదవ్ వాళ్ళ యాదవ్స్ కాబట్టి బయ్య సన్నీ యాదవ్ అనే యూట్యూబ్ ఛానల్ ని స్టార్ట్ చేసిండు. బయ్య సన్నీ యాదవ్ పేరు పూర్తి పేరు బయ్య సందీప్. తను సందీప్ అనే పేరు అంటే తనకి ఇష్టం ఉండదు కాబట్టి బయ్య సన్నీ యాదవ్ అనే పేరుతో యూట్యూబ్ ఛానల్ ని స్టార్ట్ చేయడం జరిగింది. బయ్య సన్నీ యాదవ్ కి పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ అంటే చాలా ఇష్టం. బయ్య సందీప్ వాళ్ళ నాన్న పేరు బయ్య రవీందర్, వాళ్ళ అమ్మ పేరు శ్రీదేవి, వాళ్ళ తమ్ముడు పేరు బయ్య కళ్యాణ్. బయ్య కళ్యాణ్ కి కబడ్డీ అంటే చాలా ఇష్టం. కబడ్డీలో కూడా ఆల్రౌండర్ ప్లేయర్, రైడింగ్ చేస్తాడు మరియు డిఫెన్స్ చేస్తాడు. తను క్రికెట్ కూడా ఆడతాడు. క్రికెట్ కంటే కూడా కబడ్డీలో మనకి చాలా మెడల్స్ కూడా వచ్చినాయి బయ్య కళ్యాణ్ కి. బయ్య రవీందర్ ఒక మెడికల్ షాప్ ను రన్ చేస్తాడు మరియు వాళ్ళది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనే చెప్పొచ్చు, ఎందుకంటే వాళ్ళకి అంతగనంగా ఆస్తిపాస్తులు ఏం లేవు. బయ్య రవీందర్ కష్టపడి మెడికల్ షాప్ పెట్టుకొని గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి తన మెడికల్ షాప్ నడిపిస్తుండు. బయ్య రవీందర్ చాలా మంచి వ్యక్తి మరియు శ్రీదేవి వదిన అని పిలుస్తా నేను, బయ్య రవీందర్ ని రవి అన్నా అని పిలుస్తా. మీరు నూతనకల్ మండలానికి వచ్చి అచ్చ రాజశేఖర్ మీ ఇంట్లోనే వాస్తవానికి ఎయిర్టెల్ ఆఫీస్ ని ఓపెన్ చేసి రన్ చేశాడా, చుట్టుపక్కల మండలాలు అన్ని అతని ఆధీనంలోనే ఉన్నాయా అనే ఎయిర్టెల్ ని చూసుకున్నాడా ఎనిమిది సంవత్సరాల నుంచి అని కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే బయ్య సన్నీ యాదవ్ చాలా మంచి వ్యక్తి. నేను ఎందుకు చెప్తున్నానంటే మీకంటే కూడా నాకే తెలుసు, ఎందుకంటే ఎనిమిదిన్నర సంవత్సరాల నుంచి నేను అదే షటర్ లో షాప్ రన్ చేసిన కాబట్టి బయ్య సందీప్ యాదవ్ చాలా మంచి వ్యక్తి. ఒకళ్ళ జోలికి వెళ్ళేవాడు కాదు, ఒకరితో గొడవ పెట్టుకునేవాడు కాదు, తన పని ఏందో తను చేసుకునేవాడు, తన వీడియోస్ ఎడిటింగ్ ఏందో, తన వీడియోస్ ఏందో, తన వ్లాగ్స్ ఏందో తను చేసుకునేవాడు. ఎవరి జోలికి పోయేవాడు కాదు, ఎవరితో గొడవలు పెట్టుకునే వ్యక్తి కాదు, చాలా మంచి వ్యక్తి. కానీ ఇది తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, తన బ్యాక్గ్రౌండ్. ఇన్ని రోజులు నువ్వు బయ్య సన్నీ యాదవ్ గురించి ఎందుకు మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు అని కూడా మీరు అడగొచ్చు. నేను ఎయిర్టెల్ ఆఫీస్ ఓపెన్ చేసిన తర్వాత వాస్తవానికి బయ్య సన్నీ యాదవ్ని చూసే నేను యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. రీఛార్జ్ ఎలా చేయాలి, సిమ్స్ ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, రీఛార్జ్ చేసేటప్పుడు రీఛార్జ్ పాస్వర్డ్ ని మర్చిపోతే దాన్ని ఎలా ఫర్గాట్ చేసుకోవాలి, ఎయిర్టెల్ పేమెంట్స్ బ్యాంక్ అకౌంట్స్ ని ఎలా ఓపెన్ చేయాలి, ఎయిర్టెల్ పేమెంట్ బ్యాంక్ ఎంపిన్ ని మర్చిపోతే దాన్ని ఎలా రీసెట్ చేసుకోవాలి, ఎయిర్టెల్ రిటైలర్స్ కి ఎలా రీఛార్జ్ చేయాలనే ఆసక్తితో వాళ్ళు నాకు ఊకే కాల్ చేస్తూ ఉంటారు, ఎలా రీఛార్జ్ చేయాలి, మర్చిపోయిన తర్వాత ఎలా చేయాలి అని. ప్రతి ఒక్కరు కాల్ లిఫ్ట్ చేసి అందరికీ చెప్పే బదులు మనమే ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మిత్ర యాప్ లో ఎలా చేయాలి, వాటి గురించి చెప్తే బాగుంటుంది అనే ఆసక్తితో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఏదో మనం ఫేమస్ అవ్వాలనో, లేకపోతే ఏదో మనం రెవెన్యూతో యూట్యూబ్ రెవెన్యూతో మనీ సంపాదించాలనో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు. దానికోసమే కేవలం ఎయిర్టెల్లో విషయాల్ని తెలియజేయడం కోసమే మా రిటైలర్లకి నేను నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. తెలుగు ప్రజలు ఎయిర్టెల్ రిటైలర్స్ మరియు మిత్ర యాప్ యూజ్ చేసే వాళ్ళు నాకు సపోర్ట్ చేసిర్రు. నా ఛానల్ మానిటైజేషన్ అవ్వట్లేదు అవ్వట్లేదనే ఆలోచనతో నేను ఎయిర్టెల్ కాల్ డేటా ఎలా తెలుసుకోవాలి, జియో కాల్ డేటా ఎలా తెలుసుకోవాలి, ఆ విషయాలు కూడా నా ఛానల్లో తెలియజేసిన. ఆ వీడియోస్కి మంచి రెస్పాన్స్ వచ్చి మానిటైజేషన్ అయింది, మంచి రెవెన్యూ కూడా రావడం జరిగింది. అప్పుడు బయ్య సన్నీ యాదవ్ గురించి ఎందుకు మాట్లాడలేదు అంటే, బయ్య సన్నీ యాదవ్ని పేరు చెప్పుకొని నేనేదో పైకి రావాలని బయ్య సన్నీ యాదవ్ గురించి వీడియోస్ చేసి నేను పైకి రావచ్చు, మరియు బయ్య సన్నీ యాదవ్తో నా ఛానల్ని ప్రమోట్ చేసి నేను పైకి రావచ్చు. కానీ అలా చేయడం నాకు ఇష్టం లేదు. నా సొంత కష్టంతో, నా సొంత టాలెంట్తో నేను పైకి రావాలనుకున్నా. అందుకే బయ్య సన్నీ యాదవ్ గురించి మాట్లాడలేదు మరియు బయ్య సన్నీ యాదవ్ గురించి చెప్పలేదు. బయ్య సన్నీ యాదవ్ ఇంట్లోనే ఉంటూ అతను స్టార్ట్ చేసిన తర్వాత మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాం కాబట్టి అతని సపోర్ట్ తీసుకోవడం నాకు ఇష్టం లేదు కాబట్టి ఇన్ని రోజులు అతని గురించి మాట్లాడలేదు. ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నా అంటే, యూట్యూబ్ ఛానల్స్లో, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో బయ్య సన్నీ యాదవ్ గురించి బ్యాడ్గా మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఎనిమిదిన్నర సంవత్సరాలు అతనితోనే జర్నీ చేసిన. అతను వ్లాగ్ చేసిన తర్వాత ఇంటికి వచ్చేవాడు, పొద్దున్న లేస్తే నాకు కనిపించేవాడు. తనకేమైనా సమస్యలున్నా లేకపోతే తనకేమైనా యాప్స్ గురించి తెలియాలి, ఈ మిత్ర యాప్ గురించి, రీఛార్జెస్ గురించి ఏదైనా విషయం తెలియకపోయినా కానీ నాకు కాల్ చేసి మరి అడిగేవాడు. బయ్య సన్నీ యాదవ్ ఒక మిత్రుడు లాంటి వాడు నాకు. అందుకే నేను అతని గురించి బ్యాడ్గా ఎప్పుడు వీడియో చేయాలనుకోలేదు. అలా అని తన గురించి ఏదో పొగడ్తలతో తనని ఎక్కించాలనుకోలేదు. బయ్య సన్నీ యాదవ్ దేశద్రోహం చేసిండు, ఎన్ఐఏ వాళ్ళు తీసుకొని వెళ్ళిర్రు అని మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవానికి బయ్య సన్నీ యాదవ్ చేసిన తప్పు ఏంటంటే, బయ్య సన్నీ యాదవ్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం తప్పే కాదన్ను. అందరూ కూడా వీడియోస్ చేస్తున్నారు, బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు, ఇతను కూడా చేసిండు. ఇతని కంటే ముందు ఫిలిం ఇండస్ట్రీలో ఉండి ఫేమ్ని సంపాదించుకొని అలా మంచి పేరు ఉన్న వాళ్ళు కూడా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తారు. హాలీవుడ్లో, బాలీవుడ్లో అందరూ కూడా ప్రమోట్ చేస్తారు. ఇతను కూడా ప్రమోట్ చేసిండు. బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం చట్టరీత్యా నేరమే, అది నేను కూడా ఒప్పుకుంటా. బయ్య సన్నీ యాదవ్ చేసింది అది ఒకటే తప్పు. కానీ బయ్య సన్నీ యాదవ్ దేశానికి ద్రోహం చేసిండు, దేశద్రోహి అని మాట్లాడుతున్నారు కదా, అది మాత్రం రాంగ్. ఎందుకంటే బయ్య సన్నీ యాదవ్ బైక్ మీద కూడా మన మన ఇండియన్ ఫ్లాగ్ ఉంటది. మరియు చాలా చోట్లకి వెళ్ళినప్పుడు ఫ్లాగ్ ను కూడా, మన ఇండియన్ ఫ్లాగ్ ను కూడా ఇలా చూపిస్తూ జెండాను ఎగరవేసిన రోజులు చాలా ఉన్నాయి. చాలా వీడియోస్ లో మీరు చెక్ చేసుకోవచ్చు. మన భారతదేశం పైన ప్రేమ ఉంది కాబట్టి మన జాతీయ పతాకాన్ని ఎగరవేయగలిగిండు, అది మీరు మైండ్ లో ఉంచుకోండి. ఎన్ఐఏ వాళ్ళు అరెస్ట్ చేసిరని అనడం జరుగుతుంది. నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అనేది బయ్య సన్నీ యాదవ్ ను మేము అరెస్ట్ చేసినామని కూడా ఎక్కడ కూడా అధికారికంగా ప్రకటించలేదు. బయ్య సన్నీ యాదవ్ ని మే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజున చెన్నైలో నా స్నేహితుడు చెర్రీ ఇంట్లో గుర్తు తెలియని వ్యక్తులు పోలీస్ వేషంలో వచ్చి నెంబర్ ప్లేట్ లేని వెహికల్స్ లో వచ్చి బయ్య సన్నీ యాదవ్ ను తీసుకెళ్లడం జరిగింది. బయ్య సన్నీ యాదవ్ ని కిడ్నాప్ చేసిర్రా లేదా ఎన్ఐఏ వాళ్ళు అరెస్ట్ చేసిర్రా, రా ఏజెన్సీ వాళ్ళు అరెస్ట్ చేసిర్రా అనే ఆందోళనతో రవణ హెబియస్ కార్పస్ రిట్టు అనే పిటిషన్ ని హైకోర్టులో దాఖలు చేయడం జరిగింది. అవునండి, ఎవరైనా ఏ తల్లిదండ్రులకైనా తన కొడుకు కనబడకపోతే చూసి చూసి వేచి చూసి నాలుగు రోజుల తర్వాత హెబియస్ కార్పస్ రిట్టు హైకోర్టులో పిటిషన్ ని దాఖలు చేయడం జరిగింది. ఎవరైనా సహజంగా చేస్తూనే ఉంటారు. ఫైనల్ గా మీకు చెప్పాల్సింది ఒకటే అండి, బయ్య సన్నీ యాదవ్ నిజ జీవితంలో చాలా మంచి వ్యక్తి. మరియు వాళ్ళ ఫ్యామిలీ కూడా నేను ఎనిమిదిన్నర సంవత్సరాలు వాళ్ళ ఫ్యామిలీతో జర్నీ చేసిన కాబట్టి, ఎనిమిదిన్నర సంవత్సరాలు బయ్య సన్నీ యాదవ్ ని చూసిన కాబట్టి మీకు చెప్తున్నా, నిజంగా బయ్య సన్నీ యాదవ్ వాళ్ళ ఫ్యామిలీ చాలా మంచి వ్యక్తులు. రవీందర్ అన్నకి ఈ మధ్య కాలంలో హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి, దాని నుండి కూడా ఆయన రికవరీ అయ్యిండు. సన్నీ యాదవ్ చేయకూడని తప్పు ఏంటంటే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం. నా అన్వేషణ అనే యూట్యూబర్కి బయ్య సన్నీ యాదవ్కి స్టార్టింగ్లో కలిసి జర్నీ చేసిర్రు, వీడియో చేసిర్రు. వాళ్ళిద్దరి మధ్య పడక గొడవలైనాయి. నా అన్వేషణ అనే యూట్యూబర్ బెట్టింగ్ యాప్స్ చేసే వాళ్ళపైన ఫైట్ చేస్తుండు. అతను చేసేది కూడా కరెక్టే. బయ్య సన్నీ యాదవ్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం తప్పే, నేను కూడా ఒప్పుకుంటా. రవణ వేరే షట్టర్ తీసుకొని సెంటర్లో ఆయన మెడికల్ షాప్ నడిపిస్తుండు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మెడికల్ షాప్ నడిపిస్తుండు. నేను ఇంటర్ చదివేటప్పుడు నా మొబైల్ రీఛార్జ్ చేసుకోవడానికి రవీంద్ర అన్న షాప్కి వెళ్ళి రీఛార్జ్ చేసుకునే వాళ్ళని అప్పటి నుంచి తెలుసు రవీంద్ర అన్న. ఈ మధ్య కాలంలో రీసెంట్ గా తమ్ముడు నా షట్టర్ లోనే నేను మెడికల్ షాప్ ఓపెన్ చేసుకుంటా, సెంటర్ లో రెంట్ ఎక్కువైపోతుంది తమ్ముడు, షట్టర్ ఖాళీ అంటే నేను రీసెంట్ గా తన షట్టర్ ని ఖాళీ చేసిన, తన మెడికల్ షాప్ ని ఓపెన్ చేయడం జరిగింది. అదే పక్క షాప్ లో బయ్య కళ్యాణ్ యాదవ్ మొబైల్ షాప్ ను కూడా ఓపెన్ చేయడం జరిగింది. నేను వేరే షట్టర్ తీసుకుని అందులో ఎయిర్టెల్ ఆఫీస్ నడిపించిన. ఇదండి బయ్య సన్నీ యాదవ్ గురించి చెప్పుకొని నేను పైకి రావడం నాకు ఇష్టం లేదు. నా సొంత టాలెంట్ తో టెక్ అనే యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని నా సొంత టాలెంట్ తో నేను పైకి రావాలనుకున్నా. అందుకే bayya సన్నీ యాదవ్ గురించి ఇదే అడ్వాంటేజ్ అని తీసుకొని వీడియోస్ చేయలేదు. ఈ రోజు bayya సన్నీ యాదవ్ ఒక దేశ ద్రోహి అని అంటున్నారు కాబట్టి అది నేను చూడలేక bayya సన్నీ యాదవ్ ఫ్యామిలీ ఎటువంటిదని చెప్పడం కోసమే ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో చూసిన తర్వాత ఆ కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరియు ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.